Hello friends, welcome back to our channel. ఈ రోజు వీడియోలో మనం ఇండియా ఎలా శ్రీలంకకు ఆర్థిక సంక్షోభంలో ఎలా సహాయపడింది, ఎలాంటి సహాయ సహకారాలు అందించింది అనే అంశంపై మాట్లాడబోతున్నాం. వీడియోను స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూసి తెలుసుకోండి. శ్రీలంకలో ఆర్థిక సంక్షోభం కొనసాగుతుంది. దీంతో ఆందోళనలు కొనసాగుతున్నాయి. ఆర్థికంగా కొట్టుమిట్టాడుతున్న శ్రీలంకకు భారత్ సహాయ సహకారాలు అందిస్తుంది. శ్రీలంకకు రుణ సౌకర్యం కింద భారత్ నలభై నాలుగు వేల టన్నులకు పైగా యూరియాను అందించింది. శ్రీలంక రైతులకు మద్దతు, ఆహార భద్రత కోసం ద్వైపాక్షిక సహకారాన్ని పెంచుకోవడానికి జరుపుతున్న ప్రయత్నాల్లో భాగంగా ఈ సహాయం అందించినట్లు భారత హైకమిషన్ తెలిపింది. శ్రీలంకలోని భారత హైకమిషనర్ గోపాల్ బాగ్లే వ్యవసాయ శాఖ మంత్రి మహింద అమరవీరతో సమావేశమై నలభై నాలుగు వేల టన్నులకు పైగా యూరియా రావడం గురించి తెలియజేశారు. శ్రీలంకకు క్రెడిట్ లైన్ కింద భారతదేశం సరఫరా చేసిన నలభై నాలుగు వేల టన్నుల యూరియా గురించి తెలియజేసినట్లు భారత హైకమిషన్ ఒక ట్వీట్లో తెలిపింది. భారతదేశం నుండి వచ్చే సహాయం శ్రీలంక రైతులతో సహా ప్రజలకు మద్దతివ్వడానికి, దేశ పౌరుల ఆహార భద్రత కోసం ప్రయత్నాలను ప్రోత్సహించడానికి నిరంతర నిబద్ధతకు సంకేతమని హైకమిషనర్ చెప్పారు. విదేశీ మారక ద్రవ్య కొరత కారణంగా శ్రీలంక తనకు అవసరమైన వస్తువులను కూడా కొనుగోలు చేయలేకపోతున్నదని తెలిపారు. శ్రీలంకకు భారత్ అనేక విధాలుగా సాయం చేసింది. అయితే ఇంధన కొనుగోలు కోసం క్రెడిట్ లైన్ను పెంచడానికి భారత్తో చర్చలు జరుపుతున్నట్లు శ్రీలంక ప్రభుత్వం తెలిపింది. శ్రీలంక ప్రధాని రనిల్ విక్రమసింఘే కూడా ఇంధన కొనుగోలు కోసం శ్రీలంకకు భారత్తో పాటు మరే ఇతర దేశం సహాయం చేయలేదని అన్నారు. ఆయన ప్రధాని పదవికి నిన్న రాజీనామా చేశారు. ఇదే కాకుండా ఎరువుల దిగుమతి కోసం దక్షిణ దేశానికి వచ్చిన యాభై ఐదు యుఎస్ మిలియన్ రుణ కాలాన్ని భారతదేశం పొడిగించింది. శ్రీలంక ప్రస్తుతం అత్యంత దారుణమైన అధిక సంక్షోభాన్ని ఎదుర్కొంటుంది. దీంతో దేశంలో ఆహార పదార్థాల కొరత ఏర్పడే ప్రమాదం ఏర్పడింది. దేశంలో తీవ్ర ఆర్థిక సంక్షోభం నెలకొనడంతో యూరియాను కొనుగోలు చేసేందుకు యాభై ఐదు మిలియన్ డాలర్ల రుణం ఇవ్వాలని శ్రీలంక భారత్కు విజ్ఞప్తి చేసింది. శ్రీలంక ఈ విజ్ఞప్తిని దృష్టిలో ఉంచుకుని భారతదేశం దానికి యుఎస్ యాభై ఐదు డాలర్ల మిలియన్లు సుమారు క్రెడిట్నివ్వాలని నిర్ణయించింది. ఇది ఫ్రెండ్స్ ఈరోజు వీడియో. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి. అలాగే మా ఛానల్ను లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.